Nandamuri Narasimham Balakrishna తన పుట్టినరోజు వేడుకలను బసవతారకం ఆసుపత్రిలో ఘనంగా జరుపుకున్న సంగతి తెలిసిందే. ప్రతి ఏడాది జూన్ పదున బాలయ్య జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు, టీడీపీ కార్యకర్తలు అంగరంగ వైభవంగా జరుపుతారు. సినీ పరిశ్రమకు చెందిన, రాజకీయ రంగానికి చెందిన సెలబ్రిటీలు బాలయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే నందమూరి కుటుంబానికి చెందిన జూనియర్ ఎన్టీఆర్ మాత్రం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయలేదు. దీంతో వీరి మధ్య విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయో స్పష్టంగా అందరికీ తేటతెల్లమయ్యింది. కొన్ని సంవత్సరాలుగా జూనియర్ ఎన్టీఆర్ ఇతర నందమూరి కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటున్నారు. చంద్రబాబును జగన్ అరెస్టు చేసిన సమయంలో కూడా తాను స్పందించలేదు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం ఎక్స్లో శుభాకాంక్షలు తెలియజేయగా దానికి ఆయన బదులిచ్చారు. అంతకు మించి ఎటువంటి సంబంధాలు కొనసాగాలి, ఖాతాలను కడపాలనేది. ఇటీవలే హరికృష్ణ మనవడు ఎన్టీఆర్ సినీ రంగ ప్రవేశం జరిగింది. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు నిర్మాత కూడా ఈయనే. ఈ కార్యక్రమానికి నందమూరి కుటుంబానికి చెందిన ఆడపడుచులంతా హాజరయ్యారు. కొన్ని సంవత్సరాలుగా జూనియర్ ఎన్టీఆర్ ఇతర నందమూరి కుటుంబ సభ్యులు దూరంగా ఉంటున్నారు. చంద్రబాబును జగన్ అరెస్టు చేసిన సమయంలో తాను కూడా స్పందించలేదు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం ఎక్స్లో శుభాకాంక్షలు తెలియజేయగా దానికి ఆయన బదులిచ్చారు. అంతకు మించి ఎటువంటి సంబంధాలు కొనసాగిన దాఖలాలే కనబడడం లేదు. ఇటీవలే హరికృష్ణ మనవడు ఎన్టీఆర్ సినీ రంగ ప్రవేశం చేశారు. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు నిర్మాత కూడా ఆయనే. ఈ కార్యక్రమాన్ని నందమూరి కుటుంబానికి చెందిన ఆడపడుచులంతా హాజరయ్యారు. ఈ సమయంలో కూడా ఎన్టీఆర్ స్పందించలేదు. పెద్దన్న కుమారుడు ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలియజేయలేదు. ప్రధానంగా బాలయ్య మాత్రం ఎన్టీఆర్ అంటే తీవ్ర స్థాయిలో మండిపడుతున్నట్లు సమాచారం. సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గతేడాది అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ పేరుతో ఫ్లెక్సీలను ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేశారు. అక్కడ వచ్చిన బాలయ్య అది తీసేయాలంటే ఆదేశాలు జారీ చేశారు. వెంటనే దాన్ని తీసేశారు. ఈ విభేదాలు ఇలానే కొనసాగుతాయా లేదంటే సద్దుమణుగుతాయా అనేది సమాచారం కాలమే చెప్పాలి.